ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మేదరమెట్లు వచ్చారు. ఎంతో ఆశతోటి వెళ్ళి కలుద్దాం ఐదు అనుకుంటే నిజంగా కలవలేకపోయాను. పూర్తి స్థాయిలో అక్కడికి వచ్చిన జనాలను చూసి మాత్రం తెగ హ్యాపీగా ఫీల్ అయిపోయాను. Because ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పైన జనాల్లో విపరీతమైన హోప్ అనేది చాలా పెద్ద ఎత్తున మొదలైంది. అది పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా భారీగా బహిరంగ సభలు పెట్టలేదు, పూర్తి స్థాయిలో ప్రజా ఉద్యమాలు విపరీతంగా ఒక ప్రతిపక్ష హోదాలో ఉండి ఇంతవరకు నడపలేదు. అయినా కూడా ప్రజా వ్యతిరేకత తొమ్మిది పది నెలల్లో ఈ రకంగా కనిపించడం మాత్రం నాకైతే చాలా హ్యాపీ. జగనన్న కోసం ఎర్రటి ఎండను కూడా లెక్క చేయకుండా ఆఖరికి మేదరమెట్లలో హెలిప్యాడ్ అనేది ఎక్కడో బయట పెట్టారు. ఆ పక్కనున్న అన్ని పొలాల పనులన్నీ మానుకొని జగనన్న కోసం ఒకసారిగా అక్కడికి వచ్చి గంటల గంటల నిరీక్షణ. వాళ్ళు జగనన్న హెలిప్యాడ్ దిగేటప్పుడు వెళ్ళలేకపోయా నేను, నా పేరు పిలుస్తున్నా జనాల నుంచి నేను తోపులా తోసుకొని ముందుకు వెళ్ళలేకపోయి ఈ లోపు ఆయన హెలిప్యాడ్ నుంచి వెళ్ళిపోయి వైవి సుబ్బారెడ్డి గారి ఇంటి దగ్గరికి వెళ్ళారు. అక్కడ అంతకుముందు నేను వెళ్ళా, జగనన్న రావడానికి ఒక గంట గంటన్నర ముందు నేను వెళ్తే అసలు ఎవ్వరు లేరు జనాలు. వన్స్ జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళంగానే ఆ క్రౌడ్, ఆ విజువల్స్ అన్నీ నేను హెలిప్యాడ్ దగ్గర ఉండి మొబైల్లో ఆన్ చేసి చూస్తే విపరీతంగా వచ్చేసారు, విపరీతంగా. అంత గంటన్నర గంట ముందు అసలు లేరు జనాలు, ఎవ్వరు లేరు. అంటే పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి పైన ఇంత ప్రేమ అభిమానాలు జనాల్లో విపరీతంగా మళ్ళీ పెరిగిపోవడం మాత్రం ఒక రకంగా జగన్ మేనియాలాగా అనిపించింది నాకు. ఇంకా నాకు అనిపించిన పాయింట్ ఏంటంటే, సరే నేను హెలిప్యాడ్ దగ్గరే ఉన్నాము, కొంతమంది ఇన్ఛార్జీలు మేము అందరం హెలిప్యాడ్ దగ్గరే ఉన్నాం. హెలిప్యాడ్ దగ్గర ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి రిటర్న్లో అక్కడికి వచ్చి ఎక్కేటప్పుడు కలవచ్చులే ఐదు అనుకున్నాం మేము. ఈలోపు ఆయన వస్తున్న సందర్భంలో పూర్తి స్థాయిలో ఒక రకంగా చెప్పాలనుకుంటే బారికేడ్లు కూడా దోసుకొని వచ్చేసారు జనాలు. ఇంక మేము కలిసేది అక్కడ డైరెక్ట్గా హెలిప్యాడ్ దగ్గరికి కారులో వదిలిపెట్టడానికి కొంచెం గ్యాప్ ఉంటే ఆ గ్యాప్లో నుంచే జగనన్న వచ్చే క్యాన్వాయ్తో పాటు బారికేడ్లు పోలీసు వారు ఎవరు చెప్పినా కూడా ఆగకుండా మీద దూకి అన్నీ తోసుకొని ముందుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వచ్చారు. అసలు కళ్ళు చెదిరిపోయింది, ఇంకేడ కలుస్తాం రా బాబోయ్ అనిపించింది నాకైతే. ఇంకా ఈలోపు పొలం దగ్గర ఇట్లా కొంతమంది వచ్చి చూడటానికి వచ్చిన వాళ్ళని మా కరణం వెంకటేశ్వర నుండి కొంతమందిని అడుగుతున్నాడు, ఏంటమ్మా పరిస్థితి ఎలా ఉంది, ఏంటి ఐదు అని అంటే ప్రతి ఒక్కరు చెప్పేది ఒకటే, మాకు ఒక రూపాయి డబ్బులు రాలేదు, మాకు ఏమీ జరగలేదు, ఆయన ఉన్నప్పుడే నయం, కనీసం రైతులకు గిట్టుబాటు ధర ఉండేది, రెండు మాకు అమ్మఒడి డబ్బులు వచ్చాయి, మా పిల్లలు చదువుకు ఉపయోగపడాం, తర్వాత ఆరోగ్యశ్రీ ద్వారా మేలు జరిగింది, జగనన్న ఇళ్ళ పట్టా ఇచ్చాడని అని ప్రతి ఒక్కరు అదే చెప్తా ఉన్నారు. పూర్తిగా ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిపాలన యొక్క ఛాయలు ప్రతి ఒక్కరు ఇప్పుడు నెమరేసుకుంటున్నారు. అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో ఎంతైతే మంచి చేశాడో ఆ మంచి తెలుసుకోవడానికి కొన్ని రోజులు పడుతుంది. ఇది మంచి ఏనైతే చేయగలదు, ఆ మంచి రోజు తెలుసుకునే రోజు వచ్చేసింది అనిపించింది నాకు.
వచ్చేసింది అనిపించింది. నేను కలవపోయినా నాకేం బాధ ఏమో అనిపించలే, because ఎందుకంటే మళ్ళీ ఎప్పుడైనా కలవచ్చు. కాకపోతే ఆ నాకు ఆ విపరీతమైన క్రౌడ్లో జగనన్నని రెండు వేల పది ఆ టైంలో మా ఊరు వచ్చాడు, అలా అది గుర్తొచ్చింది నాకు. అప్పుడు కూడా అంతే, ఆ గుంపులో జగనన్నను ఒక్కడిని చూసుకుంటా ఆ ప్రేమ అభిమానాలు నిజంగా జనాలు చూపించేదానికి ఆయన స్పీచ్ అయ్యని నాకు అది గుర్తొచ్చింది. నాకు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధానం అదంతా చూస్తుంటే అప్పటికిప్పుడు చాలా మెచ్యూర్డ్గా పొలిటీషియన్, మెచ్యూర్డ్ పొలిటీషియన్ ఆయన చాలా మారిపోయాడు. కాకపోతే నాకు ఇనిషియల్ డేస్లో జగనన్న కోసం ఎలా అయితే విపరీతం కొట్టేసుకునేదానికి, ముందుకు వచ్చేసేదానికి పోలీసు వారు లెక్క చేయకుండా, లేకపోతే పూర్తి స్థాయిలో పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ ఆయన క్యాన్వా ఎదురుకుపోవటం, ఓదార్పు టైం గుర్తొచ్చింది నాకు. నిన్న రాత్రి తెనాలిలో అలాగే ఈ రోజు నేను మేదరమెట్లో స్వయంగా నా కళ్ళతో నేను చూశాను. ఆ ఇనిషియల్ డేస్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెనక అప్పుడు విపరీతంగా ఎందుకు తిరిగావు, కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత, తెలుగుదేశం పార్టీ మీద వ్యతిరేకత, ఏనైతే కొత్త హోపు, ఆ హోప్ అంతా పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి పైన ప్రేమ అభిమానాలు జనాలు చూపించింది. ఆ డేస్ ఈ రోజు నాకు నా కళ్ళతో నేను చూశాను స్వయంగా. అందుకు విపరీతంగా నేను హ్యాపీ. జగనన్నని కలవలేకపోయానని చెప్పి ఎక్కడో ఒకటి మూలన ఉన్నా కూడా ఆ ఈ జనాలు చూసి నాకు అది జరిగిపోయింది, ఈ జనాలు చూసి నాకు అది జరిగిపోయింది. ఎందుకంటే మనం వెళ్ళలేకపోయినాం, మన పేరు పిలుస్తున్నారు బాబోయ్ చెబుతున్నా అసలు వెళ్ళని ఇట్లా మేము వెళ్తాం మేము వెళ్తాం అని. సరే రిటర్న్లోనే హెలిప్యాడ్ దగ్గర కలవచ్చు కదా అది అని చెప్పి అక్కడి నుంచి ఉంటే రిటర్న్లో అసలు అసలు గ్యాపే లేదు, అసలు అక్కడ గ్యాపే లేదు, మనకు వల్ల కాలే అసలు. అంత నిజంగా ప్రజా వ్యతిరేకత తొమ్మిది నెలలకే బహుశా గతంలో ఏ ప్రభుత్వం పైన లేదు. ఒక్క కూటమి ప్రభుత్వం పైన ఎందుకు వచ్చిందో వీళ్ళు చేసిన అబద్ధపు ప్రచారాలు జనము ఆ రోజు నమ్మిన ఈరోజు గమనించడం మొదలుపెట్టారు. ఇక జనాలు ఎవరు కూడా బండ్లు పెట్టుకోనో లేకపోతే ఇంకోటి ఇంకోటి కాదు, ఇండివిజువల్గా వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఎవరు బైక్ వాళ్ళు తెచ్చుకున్నారు, ఎవరు కారు వాళ్ళు తెచ్చుకున్నారు, ఎవరి పని వాళ్ళు తెచ్చుకున్నారు. పూర్తిగా జగనన్నమై ప్రేమాభిమానం చూపించడానికి ఎవరు వాళ్ళు ఎవరు వాళ్ళకు ఇండివిజువల్గా వచ్చారు. ఒక ఆటో కార్మికుడు ఆ పని ఆయన చూసుకుంటూ వస్తాడు, ఆయన ద్వారా లబ్ధి చెందినోడు. ఒక రైతు ఆయన ద్వారా లబ్ధి చేకూరినామంటే ఆయన ఆయన పని ఆయన చేసుకుంటూ వస్తాడు. మహిళలు పొలంలో పని మానుకొని రావాల్సినంత అవసరం ఏంటంటే గతంలో మహిళలకి జగన్మోహన్ రెడ్డి గారు అంత చూపి అంత ఏదైతే ఆ పనితనం చేశాడు ఆయన, ఇది డబ్బులు డ్వాక్రా రుణమాఫీ కానీ, జీ సున్నా వడ్డీ కానీ, లేదా అమ్మఒడి కానీ, జగనన్న వసతి దీవెన కానీ, తర్వాత ఆరోగ్యశ్రీ కానీ, రేషన్ ద్వారా కానీ ప్రతిదీ జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకి పెద్దపీట వేశాడు. ఈరోజు జనాలు అంతమంది వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన జనాల్లో ఉందని క్లియర్ కట్గా అర్థమైపోయింది. కేవలం కారణం ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు చూపించినటువంటి పరిపాలన స్టాండర్డ్స్ వీళ్ళు చూపించలేకపోతున్నారు, వీళ్ళు చూపించలేకపోతున్నారు అంతే. వీళ్ళు పూర్తి స్థాయిలో ఫెయిల్ అయ్యారు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్. ఏ ఒక్కటి జనాల్లోకి వెళ్ళి అడగండి, ఏం లేదబ్బా జనాల్లో ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏమొచ్చినాయి, వీళ్ళు వచ్చినప్పుడు ఏం జరిగింది అంటే కేవలం డబ్బు రూపాయలే కదా అక్కడ చూపిస్తాం. ప్రతి ఒక్కరు కూడా పూర్తి స్థాయిలో ఆయన పరిపాలన బాగుంది, లా అండ్ ఆర్డర్ ఇక్కడ ఫెయిల్ అవుతుంది, ఆయన బాగా చేశాడు, ప్రతి ఒక్కటి జనాలే చెప్తున్నారు. ఈరోజు మేము చెప్పాల్సిన పనిలా లేకపోతే ఇంకొకరు ఇంకొకరు నాయకులు చెప్పాల్సిన పనిలా జనాల దగ్గరికి వెళ్ళి మైకులు పెట్టట్లే ఎవరు.
ఆ పెట్రోల్గా ఆల్రెడీ పెద్ద ఎత్తున విపరీతమైన కౌంటర్లు వచ్చేస్తున్నాయి ప్రభుత్వానికి. పూర్తి స్థాయిలో జనాల్లోకి దిగితే ఈ ప్రభుత్వం యొక్క పనితీరు ఈ రోజు చూసే కదా, ప్రతి ఒక్కరు కౌంటర్ చేసేవాళ్ళు, ప్రతి ఒక్కరు ఆగ్రహంగా ఉన్నారు, ప్రతి ఒక్కరు మాట్లాడాలని ఉన్నారు, ప్రతి ఒక్కరు ఈరోజు చెప్పాలంటే.